నవజనార్దన ఆలయాల్లో మొదటి ఆలయంగా శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి వారి దేవస్థానం dhavaleswaramలో ఉన్న ఈ ఆలయాన్ని ఇప్పుడు మనం చూడబోతున్నామండి. ఇప్పుడు కనిపిస్తున్న మెట్ల ద్వారాగా పైకైతే వెళ్ళాలండి. అక్కడ పైన కనిపిస్తున్న ఆలయమే ఇప్పుడు మనం వెళ్ళాల్సిన ఆలయం అండి. ఈ మెట్ల ద్వారాగా ఒక 100 మెట్లు ఉన్నాయి. ఈ మెట్ల ద్వారాగా అయితే మనం ఆలయంలోకి అయితే వెళ్తూ ఉన్నామండి. ఇక్కడ మనకి విజయ, అభయ అనే ఇద్దరు ద్వారపాలకులు కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నారండి. ఇంకా అలా ముందుకెళ్ళగా మనకి ఇక్కడ మారేడు వృక్షం కూడా ఒకటి కనిపిస్తూ ఉన్నదండి. అలాగే ఇటువైపున అటువైపున శ్రీ స్వామివారి యొక్క దశావతారాలు కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తున్నాయండి. నరసింహావతారం, కూర్మావతారం, అలా 10 అవతారాలు. అలాగే జామ వృక్షం కూడా ఇక్కడ, జమ్మి వృక్షం కూడా ఇక్కడ మనకు ఉన్నదండి ఈ ఆలయం దగ్గర. అలాగే కొంచెం ముందుకు వెళ్ళగానే పైన శ్రీ స్వామివారి యొక్క పల్లకి ఊరేగించే పల్లకీలు, అలాగే వివిధ రకాల వాహనాలు కూడా శ్రీ స్వామివారి ఉన్నాయండి. అలా ఇంకా ముందుకెళ్ళగానే రామావతారం, కృష్ణ అవతారం, అలా మరిన్ని అవతారాలతో మనం అలా చూసుకుంటూ కూడా మనం ఈ ఆలయంలోకి ప్రవేశిస్తున్నామండి. ఈ ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా ప్రతిరోజు ఉదయం అర్చన చేయబడుతుందండి. ఒక టికెట్ 20 రూపాయలు కేవలం. మీరు అర్చన చేయించుకోవాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తామండి. ఆ ఆలయం పంతులు గారికి ఫోన్ చేసి మీరు టికెట్ కావాలనుకుంటే కనుక అర్చన టికెట్ తీసుకోగలరని మనం చేసుకుంటున్నాము.
చూస్తున్న ఆలయమే శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి వారి ఆలయం, dhavaleswaram, రాజమండ్రి. ముందుగా ఇక్కడ మనం ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే ఏ ఆలయంలో అయినా ధ్వజస్తంభ దర్శనం చాలా ప్రాముఖ్యత కలిగింది. ఇప్పుడు ఈ ఆలయంలో ధ్వజస్తంభ దర్శనాన్ని మనం చూపిస్తున్నాం. ఓం శ్రీ ధ్వజస్తంభయే దర్శనే నమః. ఓం శ్రీ ధ్వజస్తంభయే దర్శనే నమః. తర్వాత ఆలయ శిఖర దర్శనం ఎంతో ప్రాముఖ్యత అయింది. ఆలయ శిఖర దర్శనం. ఇప్పుడు ఈ ఆలయం ఒక చుట్టూ కూడా
ఈ ఆలయం చుట్టుపక్కల కూడా మొత్తం పచ్చదనంతో వెలిసి ఉంది. అలాగే ఈ ఆలయం గోదావరి గట్టు నా ఈ ఆలయం అనేది కూడా వెలిసి ఉంది. గౌతమి గోదావరి నదీ ప్రాంతంలో dhavaleswaramలో శ్రీ లక్ష్మీ జనార్దన వారి ఆలయం చూస్తున్నామండి ఇప్పుడు మనం.
ఈ ఆలయం దగ్గర మనం ఆదిశేష స్వామి వారిని అలాగే మిగతా విగ్రహాలను కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆలయాన్ని మనం పరిశీలిస్తున్నాం.
బ్రిడ్జ్ దాటిన తర్వాత కొంచెం దూరంలోనే ఈ ఆలయం అనేది మనకు కనిపిస్తుంది. మనకి ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, గోదావరి నదీ ప్రాంతంలో ఉన్న శ్రీ లక్ష్మీ janardhana స్వామి వారు కనిపిస్తుంది కదా, గోదావరి, గౌతమి గోదావరి కనిపిస్తుంది, గోదావరి, గౌతమి గోదావరి. ఇప్పుడు ఆలయం వెనక భాగంలో కూడా మనం ఇక్కడ ఉన్నాం. ఆలయ వెనక భాగంలో ఇక్కడ మనం వేచేసి ఉన్నాం. ఈ ఆలయంలో శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయం కూడా ఉంది. ఆంజనేయ స్వామి వారు దేవాలయం, శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయం స్థల పురాణం కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ స్వామివారు శ్రీ లక్ష్మీ janardhana స్వామి వారికి క్షేత్రపాలకుడిగా వేచేసి ఉన్నారు.
ఇప్పుడు మనం రామ సీత లక్ష్మణ పాదాలు కూడా ఇక్కడ మనకి ముద్రింపబడి ఉన్నాయి. అలా ఆ పాదాలని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నామండి. రామ సీత లక్ష్మణ పాదాలు ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాం. ఇప్పుడు శ్రీ ఆంజనేయ స్వామి వారిని, క్షేత్రపాలకుడిగా ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి వారిని ఇక్కడ మనం దర్శించుకుంటున్నాం. సదా ఆంజనేయం శ్రీ స్వామి ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడిగా ఉన్న ఆంజనేయ స్వామిని మనం ఇక్కడ దర్శించుకుంటున్నామండి.
లక్ష్మీ janardhana స్వామి వారి ఆలయంలో ఇక్కడ ఒక గృహలో ఒక శ్రీ స్వామివారు కూడా వెలిచి ఉన్నారు. ఈ ఆలయం చాలా అంతర్భాగంలో ఒక విగ్రహం కూడా ఇక్కడ ఉన్నది అని ఇక్కడ ప్రగాఢ నమ్మకం. అలాగే భక్తులు కూడా శ్రీ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు. ఇది మోక్ష మార్గం కింద కూడా భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. ఇది ఆలయ ప్రాంగణం. శ్రీ స్వామివారి యొక్క కళ్యాణ కుర్చీ.
ఇప్పుడు మనం ఆలయంలోకి ప్రవేశించామండి. ఆలయంలో కుడివైపున విశ్వక్షేణుడు అనే ఒక విగ్రహం కూడా ఉందండి. అలాగే ఎడం వైపున శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహం కూడా ఇక్కడ వెలిచి ఉందండి. ఇప్పుడు ఒకసారి ఆలయ ప్రాంగణంలో ఒకసారి చూద్దామండి. అంతరాలయం ప్రాంగణం అండి ఇదంతా.
ఇప్పుడు ఈ ఆలయంలో రామానుజయులను కూడా చూస్తున్నామండి. ఇలాగ ప్రతి 9 nava janardhana ఆలయాల్లో కూడా రామానుజయులు ఉన్నాయండి. రామానుజయులు విగ్రహాలను ఇక్కడ చూస్తున్నామండి మనం. గౌతమి మహాముని ప్రతిష్ఠించబడిన శ్రీ లక్ష్మీ janardhana స్వామి వారిని దర్శిస్తున్నాం. ఈ స్వామివారు యోగముద్రతో దర్శనమిస్తూ ఉంటారండి. యోగముద్ర. ఇప్పుడు ఆలయ స్థల పురాణం.
ఒకానొకప్పుడు నారదుడు బ్రహ్మదేవుని ఇట్లు ప్రశ్నించెను. తండ్రి, ఓ బ్రహ్మదేవ, గౌతమినది యొక్క రెండు తీరములలో ఉన్న వందలు వేల పుణ్యతీర్థములుసు గూర్చి వివరముగా తెలిపితివిగదా. ఓ మహమతే, ఈ అన్నింటిలో మానవులకు ఎట్టి శ్రమ లేకుండా భక్తితో కోర్కెను కోరిన వెంటనే ఫలింపజేయు గొప్ప తీర్థమెదియో నాకు దయతో తెలియజేయుము. అందులకు సమాధానముగా బ్రహ్మ ఇట్లు పలికెను. నాయన, నీకు అన్నీను తెలియను. నా కుమారుడువు అయినా నీవు సర్వజుడవు అయినప్పటికీ లోకమును అనుగ్రహించు కోరికతో నాచే చెప్పించవలెనని ఈ వీరముగా అడుగుచున్నావు. నీవు అడిగిన విశేషతగల తీర్థమును గూర్చి తెలుపుచున్నాను. ఏకాగ్రతతో శ్రద్ధగా వినుము. ఈ లోకమునందు తక్షణమే సిద్ధిని కలుగు వేయునది, ఎంతటి గొప్ప కోరికను అయిన తీర్చునది అయిన క్షేత్రము గౌతమనదికి ఉత్తరపు ఒడ్డున కలదు. అది janardhana క్షేత్రముగా పిలువబడుచున్నది. పూర్వము ఒకానొక సమయమున నా నాలుగు ముఖముల నుండి సనాతనములు అనంతములు అయిన వేదములు కోటి సూర్యుల ప్రచండ కాంతులతో బయటను వచ్చినవి. వేదములను గ్రహించుటకై మునులు దరిచేరిరి. కాని ఆ వేదముల వేడిమికి తాళలేక వెలుగు వలన తిరిగిన హృదయములతో తేరి చూచుటకు కూడా అసమర్థులై ఇవి ముల్లోకములను దహింపజేయుచున్నావే అను వెళ్లివుతో కలవికలులేవారు అన్ని దిక్కులకు పారిపోయిరి. అప్పుడు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడు సర్వజీవులకు సమస్త సృష్టిక హితము చేసి రక్షింపవలెనను సంకల్పముతో 1000 బాహువులతో వేదములను ఒడిసిపట్టుకుని భూమిపై ఒక పర్వతముగా నిలిపెను. ఏ తేజస్సుచే అల్పజ్ఞులైన ప్రజలు మిక్కిలి బాధపదిరో ఆ వేదరాశియే janardhana పర్వతముగా ఏర్పడెను. ఆ పర్వతము నుండియే అన్ని ఉపనిషత్తులను నిర్మింపబడి నవి. కావున janardhana నామధేయము ఆ పర్వతమునకు పాటీకమాయెను. ఆ పర్వతము నుండి 4 పిడికిళ్ల మట్టివి తీసుకుని విష్ణు స్వరూపుడైన వ్యాస మునీశ్వరుడు ఒక్కటిగా ఉన్నదానిని ఋగ్యజు సామాథర్వణములనెడు చతుర్వేదములుగా విభజించి పైలుడు మున్నగు తన నలుగురు శిష్యులకు ఒసగెను. వేదవ్యాసుని శిష్యులైన పైలుడు మున్నగువారు తన్ను శిష్యులచే మరలా చతుర్వేదములను అనేకములుగా విభజించిరి. జగత్ప్రభువైన విష్ణుదేవుడు మిగిలిన వేదరాశిని పర్వత రూపంలో అదే చోట ఉంచెను. దాని తేజస్సును ఉపసంహరించిన విష్ణువు స్వయముగా ఆ పర్వతమును ఆక్రమించి అందే స్థిరనివాసముండెను. అప్పుడు కృష్ణద్వైపాయనముని దేవేశుడు భక్తవత్సలుడు అగు శ్రీ janardhana దేవుని ఇట్లు స్తుతించి సంతోషపెట్టెను.
చూశారు కదా, ఇది నవ జనార్దనంలో మొదటి ఆలయం dhavaleswaram లో ఉన్న లక్ష్మీ janardhana స్వామి వారి ఆలయం అండి. ఈ ఆలయ చరిత్రని, ఆలయాన్ని మీరు చూశారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా నవజనార్దనలో ఉన్న 8 janardhana ఆలయాలు కూడా మన యూట్యూబ్లో ప్రతిరోజు ఒక్కొక్క ఆలయం చొప్పున ప్రతిరోజు ఒక్కొక్క వీడియో వస్తుందండి. అలాగే
మీ సపోర్ట్ని మాకు తెలియజేయాలనుకుంటే కనుక ఈ నెంబర్కి ఫోన్పే, పేటిఎం ద్వారా మీ సపోర్ట్ మాకు తెలియజేయగలరు. అలాగే పంతులు గారు, గుడి పంతులు గారి నెంబరు కూడా ఇక్కడ మన డిస్క్రిప్షన్లో పెడుతున్నామండి. దాంతోపాటు గుడికి వెళ్ళాలనుకున్న వారికి Map Link కూడా డిస్క్రిప్షన్లో పెడుతున్నామండి.